బౌద్ధ మతం భారత్లోనే కాదు అనేక దేశాల్లో విస్తరించింది. ప్రపంచానికి శాంతి సందేశాన్ని అందించిన బుద్ధ భగవానుని అనేక దేశాలు ఆరాధిస్తాయి. ఆయన సూచించిన మార్గంలోనే నడుస్తున్నాయి. బుద్ధ భగవానుని అవశేషాలు జ్ఞానోదయం, ఆధ్యాత్మికతను గుర్తు చేస్తాయి. బౌద్ధ మతస్థులకు ఆదర్శంగా నిలుస్తాయి. అందుకే భారత్ నుంచి ఆయా దేశాలకు తరలించిన ప్రదర్శనకు ఉంచుతారు. వియత్నాంలో ప్రదర్శన అనంతరం తిరిగి బుద్ధ భగవానుని అవశేషాలు భారత్ తిరిగి చేరుకున్నాయి. మరిన్ని వివరాలను చూద్దాం. బుద్ధుని అవశేషాల ప్రదర్శన బౌద్ధ మతంలో ఒక ముఖ్యమైన భాగం. బౌద్ధ మతంలో ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. బుద్ధుని పరినిర్వాణం తర్వాత అస్థికలను భద్రపరిచారు. ప్రస్తుతం దేశంలో బుద్ధ భగవానికి సంబంధించిన ఇరవై రెండు పవిత్ర అస్థికలు ఉన్నాయి. వీటిలో ఇరవై అస్థికలు ప్రస్తుతం నేషనల్ మ్యూజియంలో ఉండగా రెండు కోల్కతా మ్యూజియంలో ఉన్నాయి. బుద్ధుని అస్థికలను పలు దేశాలకు సందర్శనార్థం అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటారు. ఈసారి వియత్నాంలో నెల రోజుల పాటు పవిత్ర అస్థికలను, చితాభస్మాన్ని ప్రదర్శనకు ఉంచారు. ఈ సందర్భంగా బౌద్ధ మతస్థులు భారీగా తరలివచ్చి దర్శించుకున్నారు. వియత్నాంలో నెల రోజుల్లో మొత్తం పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది భక్తులు సందర్శించినట్లు భారత ప్రభుత్వం తెలిపింది. వియత్నాంలో మొదట మే ఇరవై ఒకటిన బుద్ధుని అవశేషాల ప్రదర్శన ముగియాల్సి ఉండగా ఆధ్యాత్మిక వాతావరణం, పెరుగుతున్న భక్తుల రద్దీ కారణంగా అక్కడి ప్రభుత్వం ప్రత్యేక అభ్యర్థన మేరకు ఈ ప్రదర్శనను జూన్ రెండు వరకు ఉంచారు. నిన్న ప్రదర్శన ముగిసిన తర్వాత భారత వైమానిక దళం ప్రత్యేక విమానంలో బుద్ధుని అవశేషాలు భారత్ తిరిగి చేరుకున్నాయి. నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకోవడంతో ఒడిశా గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు నేతృత్వంలోని భారత ప్రభుత్వ ప్రతినిధి బృందంతో పాటు అవశేషాలను పాలెం వైమానిక దళ స్టేషన్ అంతర్జాతీయ బౌద్ధ సమాఖ్య అధికారులు, బౌద్ధ సన్యాసులు లాంఛనంగా స్వీకరించారు.
And I was deputed to go to Vietnam to lead the delegation to bring back the sacred relics of Buddha from Vietnam to India. The program response from an atheist society, from a communist country, is overwhelming. I am very happy to note that this program is a very good program to connect the people of Vietnam to India.
రేపు ఢిల్లీ నుంచి వారణాసి ద్వారా సార్నాథ్కు తీసుకువెళ్తారు. అక్కడ వాటిని మూలగంధ కుటి విహార్లో ఆచారబద్ధంగా ప్రతిష్ఠిస్తారు. దీంతో బుద్ధుడు మూర్తీభవించిన శాంతి, కరుణ, కాలాతీత సందేశాన్ని బలోపేతం చేసిన చారిత్రాత్మక అంతర్జాతీయ తీర్థయాత్ర ముగుస్తుంది. బుద్ధునికి సంబంధించిన ఈ పవిత్ర ఎముకలను ఇప్పటికే శ్రీలంక, కంబోడియా, సింగపూర్, దక్షిణ కొరియా, థాయిలాండ్కు పంపారు. బౌద్ధ మతం భారతదేశంలో క్రీస్తు పూర్వం ఐదవ శతాబ్దంలో ఉద్భవించి ఆ తర్వాత వివిధ మార్గాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. బుద్ధుని పరినిర్వాణం అస్థికలను భద్రపరిచి ఆరాధించటం బౌద్ధ మతంలో కొనసాగుతోంది. Bureau report, Doordarshan news.